వాడి పేరు మీ నాకన్నా మీకే బాగా తెలుసు. ఆ బ్రోకర్ గాడు ఈ రోజు లేచి మాట్లాడతాడా మహిళలు కించపరిచేదంగా ఉంటుందిరా భయ్, ఎక్కడ పోతారు? మనం కార్యకర్తల బాధ ఉంది, ఏయ్, మొదటి రోజే పత్తికెళ్ళచ్చు కదా అని, మొదటి రోజే బొక్కలేయచ్చు కదా అని. అది రెండు నిమిషాలు పని తల్లి. కానీ నేను కోరేది మిమ్మల్ని అందరినీ, జరుగుతున్నాయి ప్రజల్లోకి తీసుకెళ్లాలమ్మా. ఎట్లా అడుగడుగున మహిళలను అవమానిస్తూనే ఉన్నారు.
భారతీని అవహేళన చేయడం, అవమానించడం అనేటటువంటి కాన్సెప్ట్ చాలా రోజుల నుండి ఆంధ్రజ్యోతి చేస్తుంది, టార్గెటెడ్గా చేసుకొస్తుంది కావాలని చెప్పేసి.
చూడండి హెడ్డింగ్ భారత్కి భూ హారతి అని పెట్టారు. ఎంత ఎంత నీచానికి దిగజారిపోయారు వీళ్ళు అనంటే, ఇంతకంటే దిగజారలే అన్న ప్రతిసారి దిగజారిపోతూ ఇలాంటి హెడ్డింగ్లు పెట్టి రాస్తా ఉన్నారు.
జరుగుతున్నాయి ప్రజల్లోకి తీసుకెళ్లాలమ్మా.
విజయమ్మ గారిని విజయమ్మ అని పిలుస్తారు, భారతిరెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు. మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన, భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్నలకి ఏమవుతాడో ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి.
జరుగుతున్నాయి ప్రజల్లోకి తీసుకెళ్లాలమ్మా.
రోజా నా దృష్టిలో పందితో సమానం. పంది కొవ్వునే పంది కొవ్వునే లడ్డులో వాడారు.
జరుగుతున్నాయి ప్రజ.